ఇన్ని సంవత్సరాల నుంచి ఆత్మహత్యలు వస్తున్నప్పటికీ కూడా, జరుగుతున్నప్పటికీ కూడా దాని నివారణ చర్యలు చేపట్టాలన్న ఒక సోయిలో బీజేపీ ప్రభుత్వం లేనటువంటి పరిస్థితి. దానికి తోడు వ్యవసాయ కూలీలు పనులు లేక ఇలా వ్యవసాయ రంగంలో పెద్ద ఎత్తున యాంత్రీకరణ వచ్చిన తర్వాత వ్యవసాయ కూలీలకు ఎలాంటి పని లేనటువంటి పరిస్థితి ఇలా గ్రామాల్లో చూస్తున్నాం. కానీ ఈ సందర్భంలో ఉపాధి హామీ పథకాన్ని ప్రవేశపెడితే ఉపాధి హామీ పథకాన్ని నిర్వీర్యం చేయడానికి అనేక రకాల ఆంక్షలు తీసుకొచ్చి ఇలా ఉపాధి హామీ పథకాన్ని నిర్వీర్యం చేసే పరిస్థితి ఇలా కొనసాగుతుంది భారతదేశంలో. అంతేకాకుండా దేశంలో నిత్యావసర వస్తువుల ధరలు బాగా పెరిగిపోయినాయి. పెట్రోల్ డీజిల్ ధరలు ఆకాశాన్ని అంటుతున్న పరిస్థితి ఉన్నది. అనేక రకాలుగా ఇలా యువకులకు నిరుద్యోగ సమస్య తాండవిస్తున్న పరిస్థితి. ఉద్యోగాలు లేకుండా అనేక ఇబ్బందులు ఇలా యువకులు అనుభవిస్తున్న పరిస్థితి ఉంది. అట్లాంటి యువకులకు నిరుద్యోగ సమస్య పరిష్కరించడంలో కానీ, నిరుద్యోగ భృతి ఇవ్వడంలో కానీ కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం విఫలమైన పరిస్థితి ఉన్నది. అంతేకాకుండా భారతదేశ సంపదను మొత్తం కూడా అనేక లక్షల కోట్ల రూపాయలు కార్పొరేట్ శక్తులకు దారాదత్తం చేసి ఇలా కోట్ల ఉన్నటువంటి కార్పొరేట్ శక్తులు వందల లక్షల కోట్లకు ఎదుగుతున్న పరిస్థితి. భారతదేశంలో ఉన్నటువంటి ఆదాని అంబానీలు ప్రపంచ కుబేర్ల సంతన చేరినటువంటి పరిస్థితి ఇలా భారతదేశంలో ఉన్నది. అంటే ఈ ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం దేశంలో ఉన్నటువంటి పేదవాళ్ళ కోసం చే మేలు చేయడం కోసం వచ్చిందా, కుబేర్లకు మేలు చేయడానికి వచ్చిందని చూస్తే ఇలా కుబేరులను బాగా చేయడానికే ఇలా బీజేపీ విధానం తప్ప మరొకటి కాదు. ఇంతటితో కాక భారతదేశంలో ఏదైతే స్వాతంత్ర ఉద్యమం యొక్క మత సామరస్యం ఉందో, లౌకిక విధానం ఉందో దాన్ని తుంగలో తొక్కేటట్టుగా ఇలా భారతదేశంలో మత కులాలను మతాన్ని అడ్డం పెట్టుకుని పరిపాలన చేస్తున్న పరిస్థితి భారతదేశంలో ఉంది. అందువల్ల బీజేపీని ఇచ్చిన హామీలు అమలు చేయడానికి కానీ, దేశంలో ఉన్నటువంటి సమస్యను పరిష్కరించాలని కానీ, రైతాంగ సమస్యను పరిష్కరించాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. అదే సమయంలో కేంద్రంలో బీజేపీ సరిగ్గా చేయడం లేదని, ఇంతకుముందు ఉన్నటువంటి భారత తెలంగాణలో ఉన్నటువంటి టీఆర్ఎస్ తన విధానాలు అమలు చేయ చేయలేదని చెప్పేసి చెప్తూ ఏదైతే కాంగ్రెస్ అధికారంలోకి రాష్ట్రంలో వచ్చిందో ఇది ఇచ్చినటువంటి ఆరు గ్యారంటీలు ఇలా రాష్ట్రంలో అమలు చేయని పరిస్థితి మేము చూసినాం.
అన్న పక్క రండి అన్న.
దాదాపు సంవత్సర కాలం దాకా ఎదురు చూసినాం. ఎందుకంటే కొత్తగా అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ సంవత్సర కాలంలో దీన్ని అమలు చేయలేకపోతుంది. ఒక సంవత్సర కాలం సమయం ఇద్దాం, వాళ్ళకు ఉన్నటువంటి పరిస్థితులు, ఆర్థిక పరిస్థితులు కానీ రాష్ట్రం యొక్క ఆర్థిక పరిస్థితి అంచనా వేసుకొని అమలు చేస్తారనే ఆశతో ఉన్నాం. మనం సంవత్సరం దాటినప్పటికి కూడా ఇవాళ ఒక్క అడుగు ముందర పడతలే. ఆర్టీసీ బస్సులు మహిళలకు ఫ్రీ తప్ప మిగతా ఏ సంక్షేమ పథకాన్ని పూర్తి స్థాయిలో అమలు చేయనటువంటి పరిస్థితి. రైతులకు వచ్చిన రైతు భరోసా విషయంలో కానీ, లేకపోతే అనేక అంశాల్లో ఏ అంశంలో కానీ ఒక్క పథకం కూడా పూర్తి స్థాయిలో కిందకి అమలు చేయనటువంటి పరిస్థితి. దీనికి తోడు అనేక సంవత్సరాల నుంచి రానటువంటి పెన్షన్ల విషయంలో కానీ, రేషన్ కార్డుల విషయంలో కానీ చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఇది ఇట్లా ఉండంగా ఇలా రాష్ట్రంలో వ్యవసాయ పంటలు మొత్తం ఎండిపోతూ ఉన్నాయి. ఒక్కొక్క మండలంలో ఐదు వేల ఎకరాలు, ఆరు వేల ఎకరాలు ఎండిపోతున్నాయి. కానీ ఒక్క ఎమ్మెల్యే కానీ, ఒక్క మంత్రి కానీ గ్రామాలకు వెళ్ళి ఎండిపోతున్నటువంటి పొలాలను సందర్శించిన పాపాన పోలేదు.